Friends, welcome back to our channel. మా ఇంటికాడ అయితే సభలు జరుగుతున్నాయి అన్నాను కదా, వాటి కోసం వంటలు అయితే చేస్తున్నారు. ఇక్కడైతే కూరగాయలు కోస్తున్నారు. ఇక్కడైతే వంట చేస్తున్నారు. ఇది మా చర్చ్. ఇక్కడ మిక్సీ ఆడుతున్నారనమాట, చూపిస్తాను ఆగండి. వంటకు కావాల్సిన పేస్ట్ అంతా ఇక్కడ చేస్తున్నారు, మిక్సీ ఆడుతున్నారు. మా చర్చి బయట చూపించాను కదా, లోపలైతే ఇట్లా ఉంటుంది. Okay friends, bye. Evening జరగబోయే సభల్లో అన్నీ పెడతాను మీకు. లాస్ట్ వరకు మా వీడియో చూసేయండి.